Hi friends, welcome back to our channel. అందరూ బాగున్నారా? ఫస్ట్ టైం మా వీడియో చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియో మీకు నచ్చితే ఒక లైక్ చేసి ఈ వీడియోకి అయితే హైప్ ఇవ్వండి. ఈరోజు నా డైలీ లైఫ్ స్టైల్ ఏంటో ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి, ఓకేనా? నీళ్ళు స్పీడ్గా వస్తున్నాయి లేదు చూడు. శుభ్రంగా కడిగేసి వచ్చాను డబ్బా.
స్పీడ్గా మాత్రం.
ఇడ్లీ వండుతాం అయితే రెడీ అయింది. వచ్చామా కాలుతుంది. వద్దు, పొగ ఎలాగొచ్చేసింది.
ఇది ఇంకా తీయలేదా?
డాడీకి ముందు వండేసాను. మూడు గంటలు వేసి డాడీకి వండి నాలుగు ఇడ్లీ తిని రెండు ఇడ్లీ ఏమో బాక్సులు పెట్టుకుని పెట్టుకెళ్ళారు. కొంచెం వెళ్దాను నూనె ప్రత్యేకంగా ఇడ్లీ తింటే కడుపు మంట వచ్చేది, కడుపులో చల్లగా ఉంటుంది. కొంచెం వెళ్దానం కూడా పెట్టన్నారనమాట. అదే కొంచెం వెళ్దానం పెట్టి రెండు ఇడ్లీ వేసాను ప్లేట్లో, అదే బాక్స్లోని. అప్పుడు వండొద్దును కానీ మీకు కూడా వేడి చల్లారిపోద్దని వండబుద్ధి లేదు.
కొద్దిగా నూనె వేసుకోవాలి ముందు.
నూనె వేసి ఏనమ్మా, వేడిగా ఉంది పట్టుకున్న కుదరక తీయడం కుదురుతలేదు. ఏం పట్టుకుంటాం.
సిల్క్ది అయితే కుదురుతుంది, కాటన్ది అయితే మెత్త ఉంటుంది.
ఏడు చిలకలు చట్నీ చేశాను ఫ్రెండ్స్. టమాటా చట్నీ ఉంది, వేసుకుంటారా? రాత్రి అయితే టమాటా పచ్చడి చేశాను ఫ్రెండ్స్, వేసుకుంటారా?
వద్దు వద్దు,
డాడీ వేసుకున్నాడు, అదే కొంచెం ఇదే కొంచెం అని పొద్దున్న
డాడీకి ఎలాగున్నా తినేస్తాడు, కానీ నాకు కాదు.
కొంచెమేమో పిండి ఉంటే ఫ్రిడ్జ్లో పెట్టేసాను, రేపు కూడా సరిపోతులే పిండి.
చూసి ఎలా వస్తున్నాయో అట్రంగానే. చట్నీలు వేస్తాను, వేడిశనగలు చట్నీ. గట్టి గరిటె స్పూన్ ఎట్టానమ్మా, పెద్ద గట్టి అయితే ఇది చిన్నది కదా, పక్కకు లాగేస్తుందేమో అని.
గట్టి పెద్దదైపోయింది,
డబ్బా నిండిపోయినట్టుంది. సూప్ తీసేయాలి.
నిండిపోయింది.
తినండి తినండి. ఈ లోపల నేను సూప్ తీసేస్తాను. చల్లపోతే ఇడ్లీ ఇడ్లీ ఉంది ఇంకా చేస్తాను. మళ్ళీ వేడి చల్లారకూడదని ఇందులో వండి ఇచ్చేస్తున్నాను. ఫ్రిడ్జ్ పెట్టి అయితే ఇక్కడ పెట్టాం ఫ్రెండ్స్. హాయ్ చెప్పండి.
Hi friends.
Hi friends,
స్కూల్కి రెడీ అయ్యారు. నేను వీడియో స్టార్ట్ చేయకముందే మీరు స్టార్ట్ చేసేసారా తినడం? ఎలాగుంది ఇడ్లీ చెప్పండి అయితే.
బాగుంది.
మెలకు వచ్చేటప్పటికి నాలుగున్నర అయింది అనుకున్నాను నేను, అప్పుడు మూడున్నర అయింది. నాలుగున్నర అయిపోయింది బాబు అనేసి గబగబా వండేయండి డాడీకి టిఫిను. తీరా చూస్తే వండుతాం అయిపోయింది, డాడీ తినడం అయిపోయింది. అయినా నాలుగున్నర మళ్ళీ మళ్ళీ టైం చూసేటప్పటికి నిద్ర మొఖం తెల్లలేదు నాకు. మూడున్నరకి నాలుగున్నరకి తేడా.
మళ్ళీ తర్వాత ఎన్ని గంటలు?
డాడీకి ఏం పనిలోకి వెళ్ళాక మళ్ళీ నిద్రపోయినా ఇంకా లేచి నిద్ర ఉంటే మెలకు వస్తుంది బేగాని. నిండిపోయింది బకెట్లో కూడా ఇట్టాను, నిండిపోయింది ఇది. సూప్ తీసేసి వస్తానే.
బాయ్ మా, బాయ్ ఫ్రెండ్స్.
బాయ్ చిన్నోడు, బొగ తినాల ఫుల్గానే.
బాయ్ అన్న, బాయ్ ఫ్రెండ్స్,
బాయ్ చింతల్లి. స్టీల్ బాటిల్ మానేసి కొత్త బాటిల్ అట్టుకెళ్తున్నారు ఫ్రెండ్స్. ఆరు బాటిల్ కొన్నాను అనమాట, చూపిస్తాను తర్వాత.
బాయ్.
బాయ్. కోడి దగ్గరికి వెళ్తున్నాను. సబ్బు సర్పు తెచ్చి కొన్ని బట్టలు ఉన్నాయి ఉతకాలి.
పిల్లలిద్దరికి వచ్చిన క్రిస్మస్ గిఫ్ట్లు అయితే ఇక్కడ పెట్టాను ఫ్రెండ్స్. మాకైతే చర్చిలో ఇచ్చిన క్యాలెండర్ అనమాట ఇది. బోర్డు అయితే ఇక్కడే ఉంది కాబట్టి స్విచ్ బోర్డు ఇంకా ఇక్కడే పెట్టేసాం. ఫ్రిడ్జ్ కూడానే స్టాండ్కి పెట్టామన్నమాట. ఇదైతే Flipkart లో తీసుకున్నాం ఫ్రెండ్స్. నూట పంతొమ్మిది రూపాయలు అయిందనమాట. నిన్నే వచ్చింది ఇది. శుభ్రంగా నీట్గా మళ్ళీ ఒకసారి తుడిసేసి వేసానమాట. ఫ్రిడ్జ్కి గోడకి జానా గ్యాప్ ఉంచామన్నమాట. గ్యాప్ ఉండాలి అని అన్నారు కాబట్టి జాన్ ఉంటుంది. ఇంకొన్ని హ్యాండిల్ పట్టుకోనాకి కూడా హ్యాండిల్ పట్టుకోనాకి కూడా కవర్ వచ్చింది. ఇవి అయితే మూడు వచ్చినాయి ఫ్రెండ్స్. మొత్తం నూట పంతొమ్మిది రూపాయలు తీసుకున్నారనమాట. ఈ వాటర్ బాటిల్ అయితే పెద్దాపురం కొట్లో కొన్నాను అనమాట. ఒక్కొక్కటి ముప్పై రూపాయలు. ఆరు కాయలు కొన్నాను. ఇలాంటి రెండు కాయలేమో పిల్లలు ఇద్దరు పట్టుకెళ్ళారు, ఇవి వండిచ్చారనమాట. స్టీల్ కాయలు మానేశారు, కొత్త కాయలు వచ్చినాయి అని. ఇది ఒక్కొక్కటి ముప్పై రూపాయలు చొప్పున ఆరు కాయలకి ఎంత అవుతుందో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఫ్రిడ్జ్లో అయితే ఇంకా ఏమీ పెట్టలేదు. అంటే ఆల్రెడీ కూరగాయలు అవన్నీ పెట్టాను, వాడేసాం కూడానే. నిన్నైతే ఈ కవర్లు వచ్చినాయి కదా అనేసి మళ్ళీ ఒకసారి శుభ్రంగా ఫ్రిడ్జ్ ఆపేసి క్లీన్గా తుడిచేసి అప్పుడు మళ్ళీ అన్నీ సర్దాను అనమాట. ఇదైతే ఇడ్లీ పిండి, కూరగాయలు అవన్నీ కొని మళ్ళీ ఇందులో సర్దాలి.
నూనె ప్యాకెట్ తెచ్చాను కానీ ఇందులో పంపలేదు ఫ్రెండ్స్. నూనె నూనెకాయ మార్చేస్తున్నాను అనమాట. ఇది పోయింది, నూనె ఎక్కువ ఎక్కువ పోతుంది. వాటర్ బాటిల్తో పాటు నూనెకి ఒక బాటిల్ కొన్నాను, చాలా బాగుంది, నచ్చింది నాకు అది. మంచి నూనె వేసుకున్నాక బాగుంటుంది కదా అని తీసుకున్నాను అనమాట. కూర తాలింపు పెట్టేసి అది వేస్తాను, ఆ బాటిల్ వేస్తాను నూనె. ఎండు చేపలు ఉంటే బాగుండు, అందంగా ఎండు చేపలు ఉల్లిపాయ ముక్క కూర బాగుంటుంది తినటానికి కూడానే. ఎండు చేపలు కూడా లేవు, కూరగాయలన్నీ ఏమో అయిపోయినాయి. ఫోన్ చేసి పనుల నుంచి వస్తా వస్తా తెమ్మనాలి కూరగాయలు. ఇది ఏం చేస్తుందంటే ఇలా వంపుతుంటే ఇందులోంచి కూడా కాకుండా ఇందులోంచి కూడా ఇలా వచ్చేస్తుంది కిందకి నూనె. అప్పుడంటే ఇది కొనేసాను ఇంకా అందాక అనేసేసి. ఉల్లిపాయలు బాగా వేగినాయి, చారు ఉంది, అందుకే చిన్న కూర కింద వండుతున్నాను, సైడ్ డిష్ కింద ఉంటుంది కదని. గుడ్లు కూడా అయిపోయినాయి, గుడ్లు ఉంటే పోనీ గుడ్లు కూర కింద వండుతున్నాను. కొంచెం చింతపండు పులుపు వేస్తాను. కొత్త కొత్త మన్నప్పుడు కొంచెం చింతపండు పులుపు వేస్తాను అనమాట. ఇప్పుడైతే నూనె ప్యాకెట్ ఓపెన్ చేసి కొత్త బాటిల్లో వేస్తాను. ఇదిగోండి ఫ్రెండ్స్, నూనె ప్యాకెట్ అయితే ఇందాక కొన్నాను కదా, ఇదైతే వాటర్ బాటిల్తో కలిపి కొన్నాను అనమాట. ఆరు వందల యాభై మిల్లీ గ్రామ్స్ అంటే అర కేజీ కంటే ఎక్కువ పడుతుంది, కానీ నేను అర కేజీ ప్యాకెటే తెచ్చాను. రేట్ వచ్చి హండ్రెడ్ రూపీస్ అనమాట. కాకపోతే సెవెంటీ నైన్కే ఇచ్చారు ఆఫర్లోనే అనమాట. వాటర్ బాటిల్స్ కూడా ఆఫర్లోనే, అందుకే ఒక్కొక్క కాయ ముప్పై రూపాయలు పడింది. ఇలా తీసుకుని ఇలా వంపుకోవడం అనమాట. బాగుంది, చూడగానే నాకు నచ్చింది. కాయ కూడా చాలా గట్టిగా ఉంది, శుభ్రంగా కడిగేసి తెచ్చేసాను. ఇందులో అయితే ఆల్రెడీ కొంచెం చింతపండు పులుపు వేసాను.
చూసారు కదా దానికి దీనికి తేడా. ఇదైతే నాకు చూడగానే నచ్చేసిందని కొనేసాను ఇంకా వాటర్ బాటిల్తో కలిపి. ఇలా పక్కకు వంపు పెడితే కొంచెం నూనె సేవ్ అవుతుంది అందులోని. అప్పుడు మళ్ళీ వేసేద్దాం ఇందులోని. ఇదిగోండి, క్యూట్గా ఉంది కదా బాటిల్ అయితేనే. చిన్న క్యాప్ కూడా ఉందన్నమాట దీనికి. ఇలా క్యాప్ పెట్టినాకే ఇది ఏం చేస్తుందంటే ఈ సైడ్ నుంచి వచ్చేస్తుంది, ఇందులో నుంచి కూడా ఎక్కువ ఎక్కువ వెళ్ళిపోతుంది. ఇది పోయిన మూలనే గ్రిప్ పోయింది ఇది. లేదా ఇలా లాగినప్పుడు వచ్చి మళ్ళీ వెంటనే క్లోజ్ అయిపోయేది. వాటర్ వేసుకొని పని చేద్ది కానీ పక్కన పడిసేస్తాం. ఇంక ఇది ఆల్రెడీ నూనెకు వాడాం కాబట్టి. కూర అయితే రెడీ అయింది. ఫోన్ చేశాను ఫ్రెండ్స్ ఇప్పుడే, కూరగాయలు ఏమీ లేవని చెప్పి. పని ఇంకా అవ్వలేదంట. కుదిరితే ఎక్కడో దిక్కున కనిపిస్తే కూరగాయలు తెస్తానులే అని చెప్పారు.
తర్వాత ఇక కూరగాయలు ఏమన్నా కదా,
ఇదేంటి మళ్ళీ ప్రత్యేకం కవరే?
ఈ అంటికాయలు కొన్నాను, మీరు తింటారని.
బిల్డప్ ఇచ్చేస్తున్నట్టు కళ్ళు పెట్టుకుని
కాళ్ళంటే దూరం పోతుంది,
నొక్కేస్తున్నట్టుంది ఇక్కడ.
నొక్కేద్దాం. నైట్ టైం కూడా పెట్టుకున్నా బాగుంటుంది కదని వైట్ కొన్నాను.
గీతలాడిపో అంటే నేను లేనన్నమాట ఇది కొన్నప్పుడు.
అదే నువ్వు ఉన్నావు కదా, మర్చిపోయాను. నీ
పెద్ద లోట.
లోపల బాత్రూమ్
ఏమేమి కొన్నా కూరగాయలు? అయ్యి బాబాయ్ చాలా బరువు ఉంది సంచి. బట్టల.
బాగా.